Hi friends, Madhuri tasty food. ఈరోజు క్యాప్సికం కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. క్యాప్సికం మసాలా చేస్తున్నా. దానికి కావాల్సిన ingredients capsicum, tomato puree, onion, salt, నువ్వులు పల్లీలు వేయించి పెట్టుకున్న, పసుపు, షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, బండ పువ్వు, కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్ట్, కారం, ఉప్పు. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. కొత్తిమీర, ఆయిల్. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నా. కొద్దిగా బండపువ్వు వేస్తున్నా. షాజీరా, లవంగం, దాల్చిన చెక్క వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను నేను. ఒక 2 నిమిషాలు ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. క్యాప్సికమ్ని ఇలా కట్ చేసుకోవాలి. వేసేసుకుని నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, క్యాప్సికమ్ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసేసుకుంటున్నాను. ఒక 4 టమాటాలను మిక్సీ పట్టుకున్నాను. 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. 2 టీ స్పూన్లు కారం వేస్తున్నా.
2 నిమిషాలు మూత పెట్టుకుందాం. అంతలోపు నువ్వులు పల్లీలు మిక్సీ పట్టుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులు పల్లీలు మిక్సీ పట్టుకోవాలి. తీసి చూడాలి. మిక్సీ పట్టుకున్న పల్లీ నువ్వుల పౌడర్ వేసేస్తున్నాను. కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక 10 మినిట్స్. ఇప్పుడు మూత తీసి చేసుకుందాం. క్యాప్సికం కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ టేస్టీగా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి, ఓకేనా? చిన్న మంట పైన ఉడికించాలి. ఒక 2 నిమిషాలు ఉంచుదాం. తీసుకుని కొత్తిమీర వేసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా ఫ్రెండ్స్. క్యాప్సికం కర్రీ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. Capsicum masala curry ready అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.